అందరికీ నమస్కారం. నేను మీ దేవి. అదేంటండి ఆశ్చర్యంగా చూస్తున్నారు? ప్రతిరోజు మిస్టర్ యారగెంట్ 2 పార్ట్స్ పెట్టే నేను ఈరోజేంటి మార్నింగ్ ఈ స్టోరీతో వచ్చాను. యారగెంట్ని ఆపేశానని అనుకుంటున్నారా? లేదండి, అదేం లేదు. మిస్టర్ యారగెంట్ ఇక నుంచి మనకు ఈవినింగ్ టైంలో వస్తుంది. అలాగే ఈ కొత్తగా స్టార్ట్ చేసిన ఈ స్టోరీ ఇప్పుడు మార్నింగ్ వస్తుంది, గమనించగలరు. అలాగే నేను మిస్టర్ యారగెంట్ని ఆపటం లేదు, మళ్ళొకసారి చెప్తున్నాను, అది ఈవినింగ్ టైంలో మనకు ప్రసారం అవుతుంది. నా హిట్లర్ మొగుడు 1వ భాగం, రచయిత రిషిక గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. న్యూ స్టోరీ కాబట్టి హైప్ ఇవ్వండి, మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందమైన మ్యాన్షన్లో అందులో ఒక గదిని ప్రత్యేకంగా అలంకరిస్తూ ఉన్నారు. బహుశా ఆ ఇంట్లో కొత్తగా పెళ్ళైన జంటది మొదటి రాత్రి అనుకుంటా. పూల నుండి స్వీట్స్ ప్రతి ఒక్కటి ప్రత్యేకంగా ఉండేలాగా చూసుకున్నారు ఆ ఇంటి పెద్దవాళ్ళు. కిచెన్లో వంట చేస్తున్న ఆ ఇంటి కూతురులాంటి కోడలు అయిన మానస, మను, నేను ఇక్కడ పని చూసుకుంటాను, నువ్వు వెళ్ళి నీ మరదల్ని రెడీ అయిందో లేదో చూడు. సరే అత్తమ్మ, నేను వంట పూర్తి చేశాను, మీరు డైనింగ్ టేబుల్ మీద పెట్టించండి, వెళ్ళి నేను కొత్త పెళ్లి కూతుర్ని చూస్తాను. అలాగే మను, నీ మరదలకి కొంచెం ఎలా ఉండాలో జాగ్రత్తలు చెప్పు, లేకపోతే అల్లరి పిల్లలా చేస్తుంది, అప్పుడు అల్లుడు గారు ఇబ్బంది పడాలి. నాకేం తెలుసు అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు చెప్తేనే బాగుంటుంది కానీ తలదించుకొని చెప్పింది మను. సరిపోయావు నువ్వు, ఆ బాధితురాలివే కదా, నేను చెప్తానులే కానీ నువ్వు వెళ్ళి నీ మరదలు తయారీ సంగతి చూడు, సరేనా అని తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. ఏంటో ఇది, పెళ్ళై నెలలైనా కూడా వాడికి ఇంకా దూరంగా ఉంది. ఏమైనా అంటే టైం కావాలంటారు. ఈ కాలంలో పిల్లలు మాట వినరు. ఇప్పుడు నా కూతురు ఏం చేస్తుందో ఏంటో. కూతురు గురించి ఆలోచిస్తూ కిచెన్లో పనిచేస్తున్నారు రాశి, హీరోయిన్ తల్లి. బాబోయ్, నా మరదలు ఫస్ట్ నైట్ ఏమో కానీ అందరూ నన్ను బుక్ చేసేలా ఉన్నారు అని ఆలోచిస్తూ ఎదురుగా వస్తున్న అతన్ని చూడకుండా డాష్ ఇచ్చింది మను. మను ఎదురుగా వస్తున్న అతనికి డాష్ ఇవ్వడంతో కింద పడేవాడు తనని తట్టుకొని, ఏంటి అంత కంగారుగా వస్తున్నావు, ఎదురుగా వస్తుంది నేను కాబట్టే సరిపోయింది, వేరే వాళ్ళైతే ఏంటి పరిస్థితి అని సీరియస్గా అడుగుతాడు. అది నేను సో సారీ, మీ చెల్లి రూమ్కి వెళ్తున్నా అని అతన్ని చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మను. తన తడబాటును చూసి వెళ్తున్న తనని ఆపి తన చెయ్యి పట్టుకొని రూమ్కి తీసుకుని వెళ్ళాడు అతను. ఏవండి, ఏంటి మీరు, నేను వెళ్ళి మీ చెల్లిని రెడీ చేయాలి, నన్ను మన రూమ్కి తీసుకొచ్చారేంటి అని గోల చేస్తుంటుంది మను. ఉఫ్, నువ్వు ముందు కూర్చో అని అంటూ బెడ్ మీద అతన్ని కూర్చోపెట్టి, నువ్వెందుకు ఇంత కంగారు పడుతున్నావు అది చెప్పు అని ఎదురుగా కూర్చొని లాలనగా అడిగాడు అర్జున్, మను భర్త. నేను ఏం కంగారు పడడం లేదండి, నన్ను వెళ్ళనివ్వండి. నీ గురించి నాకు తెలియదా, నీకు కంగారు వస్తేనే కదా నెత్తొస్తుంది, ఇప్పుడు చెప్పు ఏమైంది అని తన చెంప మీద చేయి వేసి అడిగాడు అర్జున్. అది ఈరోజు మీ చెల్లి వాళ్ళకి ఫస్ట్ నైట్ కదా, దానికి అత్తమ్మ నన్ను మీ చెల్లికి జాగ్రత్తలు చెప్పమన్నారు. ఓ అవునా, అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి మరి చెప్పావా అని వస్తున్న నవ్వుని ఆపుకొని మరీ అడిగాడు అర్జున్. ఏవండి అని గారంగా చూసింది మను. మనుని తన ఒళ్ళోకి తీసుకొని అది కాదు బంగారం, అది నీకు తెలియని సబ్జెక్ట్, అది అమ్మకి కూడా తెలుసు కదా, నిన్నే అడిగిందంటే నవ్వొస్తోందమ్మా అని అర్జున్ అని అంటూ ఏడుపు ముఖం పెట్టి అన్నది మను. నువ్వెందుకు ఏడుపు ముఖం పెడతావు, నేను కదా పెట్టాలి. పెళ్ళై 1 ఇయర్ అయినా నేను ఇంకా బ్రహ్మచర్యంగానే ఉన్నా. మొన్న పెళ్ళైన నా బావగాడు కూడా ఈ రోజు వాడు కూడా బ్రహ్మచర్యానికి బాయ్ చెప్తున్నాడు. నేను మాత్రం ఇంకా ఇలానే ఉన్నా. కాస్త నన్ను పట్టించుకోవే. గట్టిగా కష్టపడి 3 నెలల్లో నీతో మామిడికాయలు తినిపిస్తాను. ప్లీజ్ నా బుజ్జి కదూ ఒప్పుకోవే అని మనుని బ్రతిమలాడుతున్నాడు అర్జున్. అర్జు నీకు తెలుసు కదా, చూడు బంగారం, నీ భయం పక్కన పెట్టి నువ్వు ఊ అను చాలు, మిగతాది నేను చూసుకుంటాను. నీకు భయం అనేది తెలియకుండా చూసుకునే బాధ్యత నాదే. బుగ్గ మీద ముద్దు పెట్టాడు అర్జున్. మను సిగ్గుపడుతూ ఊ అని తలూపింది. మను ఊ అని తలూపడంతో అర్జున్ వెంటనే రియాక్ట్ అయ్యి మనుని తన వైపు తిప్పుకొని పెదవుల్ని సున్నితంగా అందుకున్నాడు. అలా కొన్ని నిమిషాల ముద్దుని నుండి వేరుపడి అర్జున్ చూడలేక అర్జున్ కౌగిలిలో బందీ అయిపోయింది మను. ఒకరికి ఒకరు కౌగిల్లో సేద తీరుతున్న వేళ మనుని అర్జున్ని తోసేసి లేచి శారీకి సర్దుకుంటూ ఉంది. బెడ్ మీద లేచి ఒసేయ్ ఏమైంది అలా తోసేశావు, ఇప్పుడే కదా ఊకట్టావు, మళ్ళీ ఏమొచ్చింది నీకు, నాకు మళ్ళీ హ్యాండ్ ఇస్తావా ఏంటి? అబ్బా అర్జు, హ్యాండ్ ఇవ్వను లెగ్ ఇవ్వను, మీ చెల్లి మీ బావని రూమ్లోకి పంపించేసిన తర్వాత మనం అని మనుకి ఇంకా మాటలు రాక అర్జున్ చూస్తున్న చూపులకు తడబడుతూ పో అర్జు అని తన రూమ్ నుంచి బయటకు వచ్చేసింది మను. సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్లో శారీ పెట్టికోట్ బ్లౌజ్ వేసుకుని బెడ్ మీద ఉన్న శారీని చూస్తూ ఉంది ఆ అమ్మాయి. దాన్ని చూస్తూ ఎలా కట్టుకుంటారో దీన్ని, ఇప్పుడు నేను ఇంట్లో వాళ్ళని ఎవరినో ఒకరిని పిలిస్తే మా అమ్మ మా అత్తింటి వాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా వాళ్ళ ముందే నన్ను తిడుతుంది అని ఇప్పుడు ఎలారా బాబు అని ఆలోచిస్తూ ఉంది ఆ అమ్మాయి. బయట నుంచి డోర్ చప్పుడుకి తన ఒంటి మీద టవల్ కప్పుకొని డోర్ ఓపెన్ చేసింది. ఏంటి రాజనందిని గారు ఇంకా ఇలానే ఉన్నారు? రాజనందినియా? ఈ కొత్త పేరేంటొదినా? రూమ్ డోర్ వేస్తూ అడిగింది మా హీరోయిన్. కొత్త పేరేంటమ్మా? మీ శ్రీవారి పేరు ఏంటి? సిగ్గుపడుతూ రాజ్. మరి తమరి పేరు? ఆనంది. రాజ్ ప్లస్ ఆనంది రాజనందిని. అలా ఎలా వదినా, నాకేం అర్థం కాలేదు. నీ కొత్త పేరు గురించి రేపు తీరిగ్గా చెప్తానులే, కానీ అక్కడ మా అన్నగారు నీ కోసం కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నారు. ఇలానే వెళ్ళిపోతారా ఏంటి మీరు అని ఆట పట్టించింది మను. పో వదినా, శారీ కట్టుకోవడం నాకు రాదు కదా, అందుకే ఇలా ఉన్నాను. నిన్ను పిలుద్దామంటే మీ అత్తమ్మ నన్ను తిడుతుందని ఇంకా నేనే ఎలానో కట్టుకుందాం అనుకున్నాను. ఈలోపు నువ్వే వచ్చేసావు. కొంచెం శారీ కట్టు వదినమ్మా, టైం అవుతుంది, ఆయన నా కోసం చూస్తారు సిగ్గుపడుతూ చెప్తుంది రాజనందిని. అబ్బో ఆయన పర్లేదే, అమ్మాయి గారు అల్లరి తగ్గినట్టుంది. అంతేగా వదిన, పెళ్ళైతే ఆడపిల్లకి కొత్త బాధ్యతలు వస్తాయి. ఇప్పుడు నేను అల్లరి చేస్తే ఏం బాగుంటుంది చెప్పు. అవునులే మర్దల పిల్ల, ఇప్పుడు శారీ సింగిల్ పైట వేయనా లేదా స్టెప్స్ పెట్టనా? స్టెప్స్ పెట్టు వదిన, అన్నయ్యకి టైం వేస్ట్ అవుతుందేమో. మరదల పిల్ల, నేను శారీ బయటకి స్టెప్స్ పెడితే ఆయనకి ఎందుకు టైం వేస్ట్ అవుతుంది వదిన? అంటే ఫస్ట్ నైట్ కదా, సింగిల్ పైట అయితే అన్నయ్యకి అనుకూలంగా ఉంటుందేమో, ఒక్కసారి ఆ విధంగా ఆలోచించు మరదల పిల్ల. చీ పోవదిన, నాకు నువ్వేం శారీ కట్టొద్దులే, నేనే కట్టుకుంటాను. అవును మరదల పిల్ల, ఇప్పుడు నువ్వు శారీ కట్టుకోవడమే బెటర్. అప్పుడైతే అన్నయ్యకి చీర విప్పే పనే లేదు. నువ్వు గదిలోకి వెళ్ళిన వెంటనే ఆ చీర ఊడిపోతుంది. అల్లరిగా కన్ను కొట్టింది మను. చీ పోవదిన, తెగ మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతుంది నందిని. అమ్మో సిగ్గే, ఇప్పుడే మొత్తం సిగ్గుపడకు తల్లి, మా అన్నయ్య కొంచెం దాచుకో అని అల్లరిగా అంది మను. మరదలతో సరదాగా మాట్లాడుతూ రెడీ చేసింది. నువ్వు కూర్చో, నేను అత్తమ్మకి హెల్ప్ చేస్తానని చెప్పి కిందకు వెళ్ళిపోయింది మను. తనని తాను అద్దంలో చూసుకొని సిగ్గుతో తలదించుకొని కొన్ని నిమిషాలు తర్వాత తన భర్తతో జరిగే కలయిక కోసం ఆలోచిస్తోంది. కిందకు వెళ్తున్న మను తన అత్తగారు ఇదిగో ఈ ప్లేట్ తీసుకుని రాజ్కి ఇవ్వమని అర్జుకి చెప్పు. సరే అత్తమ్మ. అర్జున్ ఉన్న చోటుకు వెళ్ళింది. రూమ్లో వర్క్ చేస్తున్న అర్జున్ పట్టీల సౌండ్కి తల పైకెత్తి చూస్తూ తనని ప్రేమగా చూస్తున్నాడు. తన భర్త చూపులకు సిగ్గుపడుతూ అర్జు, అత్తయ్య ఇవి ఇవ్వమని చెప్పారు. ఏంటి బేబీ, మనం ఫస్ట్ నైట్ ప్లాన్ చేసుకున్నామని అమ్మకి చెప్పేశావా? అందుకే అమ్మ నాకు ఈ వైట్ డ్రెస్ పంపించిందా అని అల్లరిగా అన్నాడు అర్జున్. ఛీ పో అర్జున్, ఎప్పుడు చూడు దాని మీద ధ్యాస నీకు, సిగ్గుపడుతూ ఉంది. ఒడిలో ఉన్న ల్యాప్టాప్ని పక్కన పెట్టి మనుని తన ఒడిలోకి లాక్కొని, ఇంత అందమైన భార్యని పెట్టుకొని ఆ ధ్యాస మీద ఉండకపోతే చూసేవాళ్ళు చదివేవాళ్ళు నా దగ్గర మ్యాటర్ లేదని అనుకుంటారు బేబీ అని క్యూట్గా చెప్తాడు. అర్జు, ఇప్పుడు నువ్వు నీ ఫేస్ క్యూట్గా పెట్టావు తెలుసా? అవునా బేబీ, మరి ఇంత క్యూట్గా పెట్టిన నాకు ఏం లేదా అని కన్ను కొట్టాడు. అర్జు మూతి మీద ఒకటి పీకి, ఈ డ్రెస్ అన్నయ్యకిచ్చిరా, వర్క్ తర్వాత చేద్దు గాని. హా బేబీ, ఓ 2 డేస్ ఆఫీస్కి వెళ్ళాను కదా, అందుకే ఇప్పుడు చేస్తున్న వర్క్. 2 డేస్ ఎందుకు వెళ్ళవు అర్జు? అదేంటి డార్లింగ్, ఈ నైట్ అంతా కష్టపడి రేపు ఆఫీస్కి వెళ్ళమంటావా? రెస్ట్ తీసుకోవాలి కానీ అని అర్జున్ తన బుగ్గ కొరికాడు. బాబు మహాన్ బావా, మన సంగతి తర్వాత చూద్దాం, ముందు ఇవి రాజానేకిచ్చిరా అని అర్జున్ ఒడిలో నుంచి పైకి లేచి మను తీసుకుని వచ్చిన ప్లేట్ని అర్జున్ ఒడిలో పెట్టింది. బేబీ, కనీసం నువ్వు వచ్చేవరకన్నా ఒక ముద్దు పెట్టి వెళ్ళవే అని గోముగా అడిగాడు అర్జున్. అబ్బబ్బా అర్జు, మరీ చిన్నపిల్లల అల్లరి చేయకు ప్లీజ్ అర్జు అని కోపంగా కసిరింది. నువ్వు నన్ను కోప్పడుతున్నావు బేబీ, నువ్వు వచ్చి నాకు ముద్దు పెట్టే వరకు నేను నీతో మాట్లాడను అని మను ఇచ్చిన ప్లేట్ తీసుకుని పెళ్లికొడుకు దగ్గరికి వెళ్ళాడు. థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. కళ్ళకి స్పెట్స్ పెట్టుకొని చాలా సీరియస్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు మన హీరో. ఇంతకీ మన హీరో ఎలా ఉన్నాడో చెప్పలేదు కదా, నేను చెప్పడం కన్నా హీరోయిన్ చెప్తేనే బాగుంటుందని ప్లాన్ చేశాను. హాయ్ బావా అని హీరో దగ్గరికి వెళ్ళాడు. వర్క్ సీరియస్గా చేస్తున్న హీరో గారికి అర్జున్ పిలుపుకి సీరియస్ లుక్ ఇచ్చాడు. అబ్బో మా బావగారికి కోపం వచ్చినట్టుంది అని, బావా అక్కడ మా చెల్లి వెయిట్ చేస్తుంటే నువ్వేంటి నీ ఫస్ట్ వైఫ్తో ఉన్నావు? ఫస్ట్ వైఫ్ అనే మాట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వరకు ఏం చేసినా వర్క్ అంతా సేవ్ చేసి ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి.
ల్యాప్టాప్ని తన బ్యాగ్లో పెట్టుకొని దాని పక్కనే సేఫ్గా పెట్టి షర్ట్ హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకొని అర్జున్ కడుపులో పంచిచ్చి అర్జున్ చేతిలో ఉన్న ప్లేట్లో ఉన్న డ్రెస్ తీసుకొని అర్జున్ వైపు చూడకుండా వాష్రూమ్కి వెళ్ళాడు. హీరో గారు కొట్టిన దెబ్బకి కడుపు పట్టుకొని బెడ్ మీద పడి, రేయ్ రాజ్గా, ఇప్పుడు నేనేమన్నానని నన్ను కొట్టావురా అని కోపంగా అరిచాడు. అర్జున్ మాటలకి వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి, అంతలా మెలికలు తిరగకు, చూడ్డానికి చిరాగ్గా ఉంది. రేయ్ బావా నొప్పిగా ఉందిరా. కొడితే నొప్పిగానే ఉంటుంది బే, సమ్మగా ఉండదు, పోయి పని చూసుకో. హీరో గారు ఫ్రెష్ అయి వచ్చేసరికి అర్జున్ బెడ్ మీద సేద తీరుతున్నాడు. రాజ్ డ్రెస్ దగ్గరికి వెళ్ళి రెడీ అవుతున్నాడు. అర్జున్ మాత్రం కన్నార్పకుండా రాజ్నే చూస్తున్నాడు. రేయ్ ఏంట్రా అలా చూస్తున్నావు? ఏం లేదు బావా, అత్తయ్య నిన్నేం పెట్టి పెంచింది ఇంత అందంగా ఉన్నావు? మీరా, నేను పుట్టినప్పటి నుంచి అందంగానే ఉన్నాను. ఏమో బావా, నువ్వు నాకు ఈరోజు ఏంటో నా కళ్ళకు చాలా అందంగా కనిపిస్తున్నావు. రే ఏంట్రా నన్ను పొగిడే పనిలో పడ్డావు? నాతో ఏమన్నా పనుందా? అంటే నీతో కాదు నీ చెల్లితో ఉందిలే గాని బావా, నీకేమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పు, నేను క్లియర్ చేస్తాను. రాజ్ రెడీ అయ్యి అర్జున్ పక్కన కూర్చొని, చెప్పురా, చాలా డౌట్సే ఉన్నాయి, నేను అడుగుతూ ఉంటాను, నేను చెప్పనా? ఏదో సరదాగా అన్నాడు. మనోడికి కూడా అంత పట్టు లేదు దాని విషయంలో. ఇప్పుడు రాజ్ చెప్పు అనడంతో రాజ్ వైపే బిక్కమొహం వేసుకొని బావా అని గారంగా పిలిచాడు. రేయ్ ఆ పిలుపేంట్రా, నీ చెల్లి పిలిస్తే బాగుంటుంది కానీ నువ్వు పిలిస్తే తేడాగా ఉంటుందిరా. అర్జున్ మూతి తిప్పుకుంటూ, తమరు రెడీ అయితే తమరిని గదిలోకి పంపించి మేం వెళ్తాం. వెళ్తామునా? ఎక్కడికి వెళ్తావురా? ఏదైనా ప్లాన్ చేసావా ఏంటి? సరే గానీ కవర్ నీ చెల్లికివ్వు అని అర్జున్ చేతికి ఒక కవర్ ఇచ్చాడు. ఏంటి బావా ఈ కవర్? మా చెల్లికి గిఫ్టా? ఇదేదో నువ్వే నా చెల్లికి ఇస్తే సంతోషపడుద్దిగా, మీ చెల్లికి నేరుగా ఇచ్చేది ఉందిలే కానీ ఇప్పుడు వెళ్ళి ఇవ్వు అని అర్జున్ గది నుంచి బయటకు తోసేశాడు రాజ్. ఉఫ్, ఇప్పుడు నేను ఏమన్నానని అలా తోశాడు అని చెల్లి రూమ్కి దారి పట్టాడు అర్జున్. మధ్యలోనే మను రావడంతో, అన్నయ్యకి డ్రెస్ ఇచ్చేసావా అర్జు? నేను ఇవ్వడం అయింది, ఆయన గారు కూడా ఇవ్వడం అయ్యింది. మనుకి కవర్ చూపించాడు. అర్జున్ చేతిలో కవర్ చూసి, ఆ కవర్ ఏంటి అర్జు? అన్నా చెల్లిద్దరూ కలిసి నన్ను కొరియర్ బాయ్ని చేశారు అని మను చేతిలో కవర్ని మా చెల్లికి వాళ్ళ ఆయన గిఫ్ట్ అని ఇచ్చాడు, నువ్వు కొంచెం ఇచ్చేవా అన్నాడు. అర్జు చేతిలో కవర్ తీసుకొని ఏముంది దీనిలో అని కవర్ని ఓపెన్ చేస్తుంటే అర్జు ఓపెన్ చేస్తున్న మను చేతి మీద ఒక్కటి పీకి, అబ్బా మను, మా బావ మా చెల్లికి ఇచ్చిన గిఫ్ట్ నువ్వు ఓపెన్ చేస్తావు, అది వాళ్ళ ప్రైవసీ, మనం అలా చూడకూడదురా, సర్లే మీ చెల్లికే ఇస్తానులే అని మూతి ముడిచి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. మను వెళ్తుంటే చీర కొంగు పట్టుకుని తన మీదకి గుంజుకొని అలా మూతి తిప్పి, నన్ను టెంప్ట్ చేయకు, ఇప్పుడే రూమ్లోకి తీసుకుని వెళ్ళి నీతో యుద్ధం మొదలు పెడతాను. అబ్బా అర్జు, నేనేం నిన్ను టెంప్ట్ చేయలేదు, నువ్వు ఆ థాట్స్ మీద ఉండడంతో నీకు నన్ను చూస్తే అలా అనిపిస్తుంది. సర్లే వెళ్ళి అన్నయ్యని కిందకి తీసుకునిరా. ఏంటి? నేను వెళ్ళను, వాడు నన్ను రూమ్ నుంచి బయటకు తోసేశాడు, వాడొచ్చి మాట్లాడే వరకు మాట్లాడను. మను అజ్జు ఫేస్ని అటు ఇటు తిప్పి, అజ్జు చిన్నప్పుడు ఎప్పుడైనా పడిపోయావా నువ్వు? లేదురా, ఎందుకు అడుగుతున్నావు? నడుము మీద చేతులు పెట్టుకొని ఆ పిచ్చి పిచ్చిగా వాగుతుంటే అడిగానులే కానీ అన్నయ్యని వాడు వీడు అని అంటున్నావేంటి? ఒకప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చేమో కానీ ఇప్పుడు ఇంటికి అల్లుడు, నీ చెల్లికి భర్త, నువ్వు మర్యాదగా పిలవాలి కానీ ఇలా అమర్యాదగా పిలవకూడదు అజ్జు అని కోపంగా కసిరింది. అంత లేదమ్మా, నేను ఇలానే పిలుస్తాను. వాడేమనుకోడు. వాడు నా చడ్డీ దోస్తు కాలర్ ఎగరేసి రాజ్ని పిలవడానికి వెళ్ళాడు. ఏమో అర్జు ఫ్రెండ్ అని నువ్వు అనుకున్నా వేరే వాళ్ళు నిన్ను తప్పుగా అనుకుంటారేమో అని నా భయం. బంధాల గురించి ఏం తెలియని నాకు నిన్ను నన్ను ప్రేమించాననే కారణంతో ఎన్నో బంధంలో నన్ను జత చేశావు. నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోను. నాలో లేని కోణాన్ని మీరు చూస్తారు అని నందు గదిలోకి వెళ్ళింది. ఏంటి బే సిగ్గు లేకుండా మళ్ళీ నా దగ్గరికే వచ్చావు? ఊరుకో బావా, నీ దగ్గర నాకు సిగ్గేంటి? నీ దగ్గర నేను ఓపెన్ కదా అని పళ్ళు అన్ని బయటపెట్టి నవ్వాడు. రేయ్ నా దగ్గర ఓపెన్ ఏంట్రా? వినే వాళ్ళకి చదివే వాళ్ళకి నిన్ను నన్ను తప్పుగా అనుకుంటారు. ఏమనుకుంటారు బావా? అయినా ఏమనుకోరులే. ఎందుకంటే సంవత్సరం తిరిగేలోపు నా చేతిలో అల్లున్నో కోడల్లో పెడతావని నాకు నమ్మకం ఉందిలే బావా. నా మీద కాదురా, నీ మీద నీకుండాలి నమ్మకం. మ్యారేజ్ అయ్యి 1 year అయింది. ఇప్పటికీ తన చేత మామిడికాయ కూడా తినిపించలేదు. నా గురించి తర్వాత నీ మీదే నమ్మకం పెట్టుకుని లేదా ఒక్కసారి పోయి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అని అర్జు ముఖం మీద చెప్పేశాడు రాజ్. రే ఏంట్రా అంత మాట అనేశావు? సరే అన్నావనుకో, నీ చెల్లిని కదా డాక్టర్ చూపించాలి, నన్ను చూపించుకో అంటున్నావు. రే పుల్కా విధవా, అసలు కడుపు రాకపోతే ఆడవాళ్ళని ఎందుకు బ్లేమ్ చేయాలి? ఏ మనకు కూడా ముఖ్య పాత్ర పోషిస్తాం కదరా. మన వాళ్ళే వాళ్ళకి ప్రెగ్నెంట్ అవ్వకపోవచ్చు కదా, అలా ఎందుకు ఆలోచించరు? సరే నువ్వు దీని గురించి ఆలోచించు, నేను కిందకి వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు అర్జున్కి కన్ను కొట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న రాజుని చూసి పరుగందుకుని, రేయ్ బావ ఆగరా, నీకు ఒక విషయం చెప్తాను, ఇది నీ వరకే ఉండాలి అని తనకి మనుకి ఏం జరగలేదని చెప్పాడు. అర్జు చెప్పింది విని అర్జున్ని కింద నుంచి పై వరకు చూసి, ఏ పోయేకాలం వచ్చిందిరా మీకు జరగకపోవడానికని అర్జున్ని అనుమానంగా చూశాడు. రాజ్ చూపులకి బావ ప్లీజ్ అలా చూడకు, నీ చెల్లి టైం కావాలని అన్నది, అందుకే ఇలా ఇన్ని రోజులని తల అడ్డంగా ఊపాడు. రే తను టైం అడిగిందని ఇయర్ మొత్తం టైం ఇచ్చావా చెత్త వెధవా అని తిట్టాడు. బావా ఇప్పుడు నీకు ఫస్ట్ నైట్ కదా, మా చెల్లి టైం అడిగితే ఇవ్వవా ఏంటి? ఇవ్వనురా. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? అది ఈ రోజు నాకు సొంతం అవుతుంది, అయ్యేలా నేను చూసుకుంటాను. అర్జున్కి సమాధానం చెప్పి డైనింగ్ రూమ్కి వెళ్ళిపోతాడు. రారా మనవడా, ఇలా వచ్చి కూర్చో అని చెప్పింది నందు నానమ్మ. అంటూ వచ్చి కూర్చున్నాడు. ఏయ్ మను, పోయి నీ మరదలు తీసుకునిరా, కాస్త ఎంగిలిపడి గదిలోకి పంపిద్దాం, ముహూర్తానికి టైం అవుతోంది. సరే అమ్మమ్మ అని నందు గదిలోకి వెళ్ళి, ఓయ్ మరదల పిల్ల ఇంకరా, నీకోసం మీ ఆయన ఎదురు చూస్తున్నాడని నందు కన్ను కొట్టింది. వదిన భయం వేస్తుంది అమ్మ, ఇందాకే వచ్చి ఏదేదో చెప్పింది అని అవన్నీ వింటుంటే గదిలోకి వెళ్ళాలన్న భయం వేస్తుంది వదిన, ప్లీజ్ వదిన, ఈ కాలం అమ్మాయి కదా, నువ్వు చెప్పు వదిన, అమ్మ చెప్పినట్టు ఏం ఉండదు కదా అని మనుని అడిగింది. చూడు నందు, నిజం చెప్పాలంటే అత్తయ్య చెప్పినట్టు ఏముండదు, నీకు భయం వేస్తే అన్నయ్యకి చెప్పు, అన్నయ్య అర్థం చేసుకుంటాడు అని చెప్పింది. అమ్మ మను, అక్కడ నీ మొగుడు అర్జున్ కాదు, నందు గారి మొగుడు రాజ్ గారు. ఈ రోజు ఎలా అయినా జరగాలని మైండ్లో ఫిక్స్ అయ్యాడు అమ్మ.
సరే అని నందుని కిందకి తీసుకొని వచ్చింది. రాజ్కి ఎదురుగా ఉన్న తన శ్రీమతినే చూస్తూ ఉన్నాడు. రాజ్ చూపులు నందు గుచ్చుకుంటుంటే తలదించుకుని ఉన్న నందు ఓరగా రాజ్ వైపు చూసింది. నందు కూడా తనని చూడటంతో రాజ్ తన పెదవుల దగ్గరికి తీసుకొని కిస్ అని సైగ చేశాడు. రాజ్ సైగని అర్థం చేసుకుని ఆ కంగారు పడిపోయి చుట్టూ చూసింది, ఎవరైనా చూసారా అని. ఎవరూ చూడకపోవడంతో మళ్ళీ రాజ్ వైపు చూసింది. సరే రాజ్ కన్ను కొట్టాడు. దెబ్బకి చూస్తోంది, కాస్త తలదించుకుంది. ఏ మనవరాలా, ఇటొచ్చి మీ ఆయన పక్కన కూర్చో అని చెప్పారు. తన నానమ్మ చెప్పినట్టుగా రాజ్ పక్కన కూర్చుంది. మను, నువ్వు వీళ్ళకి నేను వడ్డిస్తాను, నువ్వు మిగతా రెడీ అయ్యారో లేదో చూసి నువ్వు కూడా రెడీ అవ్వు. అప్పుడు నువ్వు వాళ్ళందరినీ పిలుచుకొని అమ్మాయి గది దగ్గరికి తీసుకుని వెళ్ళు. నేను ఈ లోపు వీళ్ళ భోజనం పెట్టేస్తాను, సరేనా? పో ఇంకా. సరే అమ్మమ్మ గారని పెద్ద ఆవిడ చెప్పిన పని చేయడానికి వెళ్ళింది. 72 సంవత్సరాలు ఉన్న పెద్ద ఆవిడ. ఏంటే రత్న, నువ్వు ఒక్కదానివే వడ్డిస్తున్నావు, నీకు నేను హెల్ప్ చేయమంటావా? నేను వడ్డిస్తాను అని చెప్పాను పెనిమిటి. నువ్వు హెల్ప్ చేయాలంటే ఇటొచ్చి వీళ్ళ గ్లాసులో నీళ్లు పోయి పెనిమిటి. అయ్యో అమ్మమ్మ, మీరెందుకు, మీరు కూర్చోండి, వాళ్ళని పిలవండి, లేదా నందు వడ్డిస్తుందిలేండి. ఊరుకో మనవడా, ఇలాంటి పనులు దగ్గరుండి చేయాల్సినవి, వయసులో పెద్దవాళ్ళం, వేరే వాళ్ళకి చెప్పి చేస్తే వాళ్ళు సరిగ్గా చెయ్యరనే నమ్మకం మాది. నా మాట విని నేను చెప్పినట్టు విను. ఒసేయ్ నా పెంకి పెళ్ళామా, మాటలు ఆపి పని కానివ్వు. సరే పెనిమిటి అని ఇద్దరికీ ఒక విస్తరి వేసి నీళ్లు చల్లి చేతిలో సరిపోయేంత పెద్ద సున్నుండ తీసి ఆకులో వేసింది. ఆ సున్నుండ సైజు చూసి అమ్మమ్మగారి వైపు చూశాడు. రేయ్ మనవడా, ఏంట్రా నా పెళ్ళాం వైపు చూస్తున్నావు? ఆ సున్నుండ తీసుకుని నీ పెళ్ళానికి తినిపించు. నువ్వు ఉండు పెనిమిటి. ఇదిగో మనవడా, తినిపించడం అంటే నీ చేత్తో పెట్టడం కాదు, దాన్ని నోటితో పట్టుకొని మీ ఆవిడకి అందించాలి బామ్మ చెప్పింది. వినిద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఏయ్ కానివ్వంట్రా, ముహూర్తానికి టైం అవుతుందని గుర్తు చేసింది. రాజ్ సున్నుండ చేతిలోకి తీసుకొని తన నోటితో పట్టుకొని నందు వైపు తిరిగాడు. నందుకు బిడియంగా చూస్తూ ఉంది. ఏంటే మనవరాల సిగ్గుపడుతున్నావా? నీ సిగ్గును దాచుకోవే తల్లి. మీ గదిలోకి పంపిన తర్వాత మీ ఆయన నీ సిగ్గు చూపించవా ఏంటి అని నోరు చుక్కుకుంది. నీ మొగుడు మీద ఆడి గెలిచి నువ్వంటే ఏంటో నిరూపించుకో. అబ్బా ఉండు రత్న, నా బంగారుని భయపెట్టకు, తల్లే గెలుస్తుందని నందుని సపోర్ట్ చేశారు. నా మనవడే గెలుస్తాడు. రేయ్ మనవడా, నువ్వు అస్సలు తగ్గకు అని రాజ్ని సపోర్ట్ చేసింది. బామ్మ మాటకి రాజ్ వైపు చూసి తన పెదాల మధ్యలో ఉన్న లడ్డూని వణుకుతున్న పెదాలతో టచ్ చేసి పళ్ళతో కొరికింది. బాగానే పట్టుకున్నారు కానీ ఇదిగో ఇప్పుడు మనవరాలా, ఇప్పుడు నీ వంతని ఒక చెర్రీని తీసిచ్చింది. ఏరా మనవడా, నీ పెళ్ళాన్ని పెదవులు టచ్ అవ్వకుండా ఆ చెర్రీ పండుని తీసుకోవాలి. నీ పెళ్ళాన్ని పెదవులు టచ్ అయితే నువ్వు ఓడిపోయినట్టు, ఇప్పుడు నీ పెళ్ళాం గెలిచినట్టు. చూడు, మరి జీవితకాలం తన మాటే వినాల్సి వస్తుంది. నేను ఇప్పుడు నీ మాట వింటున్నట్టా రత్న అని అడిగారు భూపతి గారు. ఆ మాటకి రాజ్కి నందుకి నవ్వు రావడంతో చిన్నగా నవ్వుకున్నారు. ఏంటి పెనమటి, నువ్వు నా మాట వింటున్నావా? కళ్ళూరిమి చూస్తున్నారు. అదిగో ఈ చూపుతోనే కదా నన్ను భయపెట్టి నీ మాయలోకి తీసుకుని వచ్చావు. మన మొదటి కార్యం రోజు నేను నీ పెదాల మధ్య ఉన్న లవంగంని కాకుండా ఈ చెర్రీ పండికి పోటీ పడేలా ఉన్న పెదాలను చూసి టెంప్ట్ అయ్యి నువ్వు గెలిచేలా చేశాను. నా జీవితం మొత్తం నీ కాళ్ళ దగ్గర పెట్టానని భూపతి బాధపడ్డారు. రే మనవడా, పెళ్ళైన కొత్తలో వీళ్ళు చెప్పేవి జాగ్రత్తగా ఆలోచించి చెయ్యాలి. మనల్ని పుట్టలో వేసుకునే పనిలో ఉంటారు ఈ ఆడవాళ్ళని రాజ్కి సలహా ఇచ్చారు భూపతి గారు. మీరు ఆపండి. రేయ్ మనవడా, నువ్వు కానివ్వు. ఏ నందు, నువ్వు కాస్త నీ తల పైకెత్తు. నానమ్మ చెప్పినట్టు తలెత్తిన నందుకి రాజ్ కూడా తనని చూడటంతో కళ్ళు మాత్రం దించుతుంది. ఒసేయ్ నువ్వు కళ్ళు దించకు అని చెప్పి, రేయ్ మనవడా ఆలోచిస్తున్నావు కానివ్వు. అమ్మమ్మ నీ మనవరాలు వనకడం ఆపమని చెప్పు. అలా వణిగితే దాని పెదాలు తగిలితే మాత్రం మీరున్నారని కూడా చూడకుండా వాటిని ముద్దు పెట్టేసుకుంటానని నందుని బెదిరించాడు. ఒసేయ్ నువ్వు ఆ చలి జ్వరం వచ్చినట్టు వనకడం ఏంటి, మీ ఆయన మీద గెలిచేలా చేసుకో అని మనవరాలికి చెప్పింది. వనకడం తగ్గించుకొని చెర్రీ పండుని ఇంకా కొంచెం లోపలికి తీసుకుంది. నందు చేసిన పని చూసి తన చేతులతో పక్కనే ఉన్న యాపిల్ తీసుకొని ఎగరేస్తూ ఉన్నాడు. రాజ్ని కళ్ళార్పకుండా చూస్తుంది. రాజ్ నందుని చూపులతోనే తన మాయలోకి తెచ్చుకొని నిదానంగా నందుని చేరి నాలుగు పెదవుల్లో బంధించి నందు కళ్ళలోకి చూస్తూ చెర్రీని తన పళ్ళతో తీసుకొని నోట్లో వేసుకొని నములుతూ ఒక ఐబ్రో ఎగరేశాడు. ఈసారి నందు కూడా ఎక్కడా తగ్గకుండా రాజుని చూస్తూ తలలో పెట్టుకున్న మల్లెపూలు ఎదురుకు వేసుకొని కళ్ళతోనే ఎలా ఉన్నా అని అడిగింది. రాజ్ కూడా నందుని చూస్తూ ఇక్కడ చెప్పడం కష్టం, గదిలోకి వెళ్ళిన తర్వాత చెప్తానని కళ్ళతో సమాధానం చెప్పాడు. ఒసే రత్న, వీళ్ళేంటే కళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు? మీరు ఇలాగే కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకుందాం అంటూ, రే మనవడా ఏంట్రా కళ్ళతోనే కాపురం చేసుకుంటారా ఏంటని, ఇదిగో మనవరాల ఇప్పుడు నువ్వే చూసుకో అని కిస్మిస్ తీసి రాజ్ చేతికిచ్చి ఇది పెదాల మధ్య పెట్టుకో అని ఇచ్చింది. కిస్మిస్ని చేత్తో పట్టుకొని ఇప్పుడు ఎలా టచ్ అవ్వవో చూస్తాను అంటూ తన పెదాల మధ్య పెట్టుకున్నాడు నందుని హెచ్చరిస్తూ. నందు ఇది తూచు నాన్నమ్మ, మరీ అంత చిన్నది ఎలా తీసుకోవాలి, నేను ఒప్పుకోనని గట్టిగా అరుస్తుంది. రత్నగారు నందు నెత్తి మీద ఒక్కటి పీకి, ఏయ్ నీకు పెళ్ళయింది, ఇలా అల్లరి తగ్గించు అని అరిచింది. తన నానమ్మ తనని అరవడంతో మూతి ముడుచుకొని కూర్చుంది నందు. కథ కొనసాగుతుంది. మరి అన్యోన్యంగా ఉన్న ఈ రెండు జంటలు విడిపోవాల్సి వస్తే ఏంటి షాక్ అయ్యారా, ఇలా అంటున్నానేంటి అని? మరి జరగబోయే ట్విస్ట్ మీకు ముందుగానే చెప్పాలి కదా. అసలు ఏం జరగబోతోంది? ఇంతకీ రాజ్ నందినిల కార్యం జరుగుతుందంటారా? పాపం ఇప్పటికైనా అర్జున్ మను కనికరిస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మిస్టర్ ఆరగెంట్ ఇక నుంచి ఈవినింగ్ టైంలో వస్తుంది. Thank you so much.